ప్రభుత్వ సంస్థలు, బ్యాంకుల ప్రైవేటీకరణ ప్రక్రియ అనేది నిరంతర ప్రక్రియగా కేంద్రం పలు సందర్భాలుగా వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే గత కొన్ని నెలలుగా ప్రభుత్వ సంస్థల్లో వాటాల విక్రయంపై వెనక్కి తగ్గిన కేంద్రం మళ్లీ ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. ఐదు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ప్రభుత్వ యాజమాన్యంలోని వాటాను తగ్గించుకోవాలని కేంద్రం భావిస్తుందట. ఈ మేరకు ప్రభుత్వ అధికారి ఒకరు తెలిపినట్లు ఎకనామిక్ టైమ్స్ ఓ కథనం ప్రచురించింది. ప్రభుత్వ వాటాను తగ్గించుకోవడం లేదా బ్యాంకులే షేర్లను విక్రయించే అవకాశం ఉందని అధికారి తెలిపినట్లు పేర్కొంది. దీని ద్వారా కనీస ప్రజా వాటాను నిబంధనలకు చేరుకోవాలని భావిస్తుందట. వాటా విక్రయాలు చేపట్టాలని భావిస్తున్న ప్రభుత్వ బ్యాంకుల్లో UCO bank, Central Bank of India, Indian Overseas Bank, Bank of Maharashtra, Punjab and Sind బ్యాంకులు ఉన్నట్లు తెలుస్తోంది. ఆయా బ్యాంకుల షేర్లు విక్రయించేందుకు Department of Investment and Public Asset మేనేజ్మెంట్కి కేంద్ర అనుమతులు ఇచ్చిందని సదరు ప్రభుత్వ అధికారి తెలియజేసినట్లు ఈటీ పేర్కొంది. అయితే పెద్ద ఇన్వెస్టర్లకు షేర్లు విక్రయించడం అనేది రెండో ఆప్షన్గా తెలిపారు. ప్రభుత్వ ప్రధాన లక్ష్యం ఆయా బ్యాంకుల్లో తమ వాటాను డెబ్బై ఐదు శాతం దిగువకు తగ్గించుకోవడమేనని తెలిపారు. వాటాల విక్రయం ద్వారా బ్యాంకుల లిక్విడిటీని బలపరుస్తుందని, ఆర్థిక వృద్ధి మందగించిన నేపథ్యంలో బ్యాంకింగ్ రంగ ఆస్తి నాణ్యత పెంచడం, రుణ వితరణ మెరుగుపడుతుందని కేంద్రం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ బ్యాంకుల్లో వాటా విక్రయంపై వార్తలు వస్తున్న క్రమంలో యూకో బ్యాంక్ షేర్లు అక్టోబర్ రెండు వేల మూడు తర్వాత ఇప్పుడు ఒక్కరోజు ఇరవై శాతం మేర పెరిగాయి. అలాగే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ షేర్లు రెండు వేల తొమ్మిది తర్వాత ఒక్కరోజు ఇరవై శాతం మేర పెరిగినట్లు తెలుస్తోంది. గత ఏడాది కాలంగా చూస్తే బ్యాంక్ స్టాక్స్ నష్టాల్లో ట్రేడ్ అవుతున్న చాలా మంది ఇన్వెస్టర్లు ప్రభుత్వ రంగ బ్యాంకులపై నమ్మకంగా ఉన్నారు. గత పన్నెండు నెలల్లో ప్రభుత్వ బ్యాంకుల నిఫ్టీ ఇండెక్స్ నాలుగు శాతం మేర పెరిగింది. ప్రైవేట్ బ్యాంక్స్ ఇండెక్స్ మూడు పాయింట్ ఆరు శాతం పడిపోయింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.